Hello friends, నాకు ఒక విషయం చెప్పాలనిపిస్తుంది. ఈ సోషల్ మీడియా, ఫేస్బుక్, ట్విట్టర్ ఇవన్నీ చూస్తుంటే హ్యాపీ న్యూ ఇయర్ అనాలా, బ్యాడ్ న్యూ ఇయర్ అనాలా అందరికీ నాకు అర్థం కావట్లేదు. సరే, తాగిండు, పట్టుబడ్డాడు, దాంట్లో పెద్ద విషయం ఏముంది ఇందులో? దాన్ని మనం అంత ఎందుకు సీన్ ఎందుకు చేస్తున్నాం? దాన్ని దాన్ని పదే పదే టీవీలో ఇన్నిసార్లు స్క్రాల్ చేయాల్సిన అవసరం ఏముంది? ఇంతకన్నా వేరే టాపిక్స్ లేవా మనకు? ఒక చిన్న యాంకర్ ఏదో తాగాడు, తన పర్సనల్ లైఫ్లో తాను ఉన్నాడు, సో దాన్ని మనం చూసి ఇంత పెద్ద చేయాల్సిన విషయం ఏముంది? దాన్ని పదే పదే చూపించి అతన్ని ఏదో హైప్ చేస్తున్నామా, అతన్ని మనకు ప్రొపగాండా చేస్తున్నామా, నాకు అర్థం అవ్వట్లేదు. సెలబ్రిటీస్ కూడా పర్సనల్ లైఫ్ ఉంటుందండి, ఎందుకు ఉండదు? ప్రతి ఒక్కరికి ఉంటుంది. జీవితంలో ఎవరు తప్పు తప్పులు చేయకుండానే మనం ముందుకెళ్తున్నామా? కాదు కదా, అలా కాదు కదా ఇంపార్టెంట్. మనకి ఇంకా చూడాల్సినవి చేయాల్సినవి చాలా విషయాలు ఉన్నాయి. అదన్ని పట్టించుకోకుండా anchor pradeep తాగిండు, పట్టుబడ్డాడు, జైలు శిక్ష అవుతుందా, ఏమవుతుందా? అరే ఇంతవరకు నిర్భయ కేసు ఇన్ని రోజులు అవుతుంది, వాళ్ళకి జైలు శిక్ష పడ్డదా, చచ్చిపోయినరా, బతికినరా, ఉన్నరా అని అదెవరం చూస్తలేము. కానీ ఒక చిన్న డ్రంక్ అండ్ డ్రైవ్ కేసులో ఒక యాంకర్ పట్టుబడితే దాన్ని ఇంతగా ఎందుకు ఇష్యూ చేస్తున్నాం మనం? అది అర్థమవుతలేదు నాకెందుకు. ఇది ఎంతసేపు అయిందా, పెట్టిందా లేదా, ఎంతసేపు డ్రై pradeep ఏమైండు, ప్రదీప్కి ఏమైంది, ఇదేమైతుంది, అసలు విషయాలు తెలుసుకోవాల్సినవి చాలా ఉన్నాయి. వాళ్ళు హైప్ చేయడం సరే సరే, మనమేం చేస్తున్నాం దానికి? దాన్ని చూడడం ఎందుకు, దాని మీద మాట్లాడడం ఎందుకు? ఇంకా అతనికంటూ ఒక పర్సనల్ లైఫ్ ఉండదా అండి? సెలబ్రిటీస్ కూడా మనుషులే, వాళ్ళకు కూడా లైఫ్ ఉంటుంది. మనం తప్పులు చేస్తాం, అందరం తప్పులు చేస్తాం, తప్పులు చేయని వాళ్ళు ఎవరు మన? After all we are human beings, అవును కదా? దాన్ని అంత ఎందుకు ఇష్యూ చేస్తున్నారు? మీడియా కూడా దయచేసి చెప్తున్నా, నాకు ఎవరి మీద ఎలాంటి కౌంటర్ అటాక్స్ చేయడానికి నాకేం ఉద్దేశం కాదు. ఎందుకు ఎందుకు మాట్లాడుతున్నా అంటే ఈ చిన్న చిన్నవి చూపెట్టి అసలు విషయాలు ఎక్కడో మనం తప్పును పట్టేస్తున్నాం. అమ్మాయిల మీద చాలా చాలా కే బయట చాలా హరాస్మెంట్ జరుగుతుంది. Not only that issue, చాలా చాలా ఇష్యూస్ అవుతున్నాయి బయట. మనం అవన్నీ పక్కన పెట్టి వీటన్నిటి మీద ఫోకస్ అవుతున్నాయి రోజు రోజుకి జనాలు. ఆ యూట్యూబ్స్లో చూడడము, పెట్టడము, కొన్ని వందల వ్యూస్ వస్తాయి. వాళ్ళ అమ్మ ఏమన్నది, వాళ్ళ అమ్మ ఏదైంది, ఎవరికైనా తల్లిదండ్రులకు బాధనే. ఏ ఏ ఏ ఏ బిడ్డ తాగి పట్టుబడాలి అని ఏ తల్లిదండ్రికి ఉండదు. చేసిండేమో అయ్యింది, తప్పైంది, let the let him, he can finalize. తనకి ఏం చేయాలనుకుంటున్నాడో తన లైఫ్తో తను చేస్తాడు. మనం ఎవరు మండి జడ్జ్ చేయడానికి ఒక లైఫ్లో? అలా కాదు కదా. Please focus on others things. ఎందుకంటే మన లైఫ్లో ఏం జరుగుతుందో ప్రతి ఒక్కరికి తెలియాల్సిన అవసరం కూడా లేదు బాస్. ప్రతి ఒక్కరికి ఒక పర్సనల్ లైఫ్ అంటూ ఉంటుంది. Please let them lead. ఒక అమ్మాయి ఏం చేస్తే మనకెందుకు, ఒక యాంకర్ ఏం చేస్తే ఎందుకు, వాళ్ళ పర్సనల్ లైఫ్తో మనకెందుకు? మనం వాంటెడ్లీ ఆర్ అన్వాంటెడ్లీ మనం మనం they are షాఫింగ్, మనం ఇంకా ఎక్కువ హైప్ చేస్తున్నాం వాళ్ళని. దానివల్ల ఎవరికి మంచి జరుగుతుందో నాకైతే అర్థమైతలేదు. దీనివల్ల మన టైం ఖరాబ్, మన ఇది మన సోషల్ మీడియాస్ మొత్తం దానిపైన ఫోకస్, ఇంకొక విషయమే లేదన్నట్టు నిన్నటి నుంచి స్క్రాలింగ్ చూపిస్తూనే ఉన్నారు. ఏ తల్లికైనా ఇబ్బందే ఉంటుంది కదా. నిజంగా వాళ్ళ తల్లి మాట్లాడిందో లేదో దాని మీద అన్ని కామెంట్స్, వాళ్ళ అమ్మ ఇట్లా అన్నది, వాళ్ళ అమ్మ ఏమంటే ఎందుకు, ఎవరి బాధపడితే మనకెందుకు?
మనం మనం సాల్వ్ చేయాల్సిన విషయాలు, సార్ట్అవుట్ చేయాల్సిన విషయాలు చాలా ఉన్నాయండి. దయచేసి చెప్తున్నా, అసలు అసలు పాయింట్స్ మీద ఫోకస్ చేయండి. చాలా జరుగుతున్నాయి, దొంగ బాబాలు పుట్టుకొస్తున్నారు, వాళ్ళ మీద ఫోకస్ చేయండి. అంతకన్నా పెద్ద నేరం అయితే కాదు కదా, తప్పైతే ఏం చేయలేదు కదా. సరే అయ్యింది తప్పు, డ్రంక్ అండ్ డ్రైవ్ కేసు అనేది పెద్ద తప్పే ఒప్పుకుంటా, కానీ అది ఎంతవరకు చేయాలో అది పోలీసు వాళ్ళు చూసుకుంటున్నారు కదా, దానికి మనకెందుకండి ఊరికూరికే దాన్ని పదే పదే చూపించి హైప్ చేయడం. సోషల్ మీడియా అంటే దాన్ని కరైన సరైన పద్ధతిలో పెట్టుకొని మనం నడిపించండి బాస్. ఎందుకంటే రేపు రేపు మన పిల్లలు ఉన్నారు, రేపు రేపు మన ఫ్యూచర్ భవిష్యత్ దాని మీదే ఆధారపడింది. మనల్ని చూసి మన తర్వాత జనరేషన్ చూసి నేర్చుకోవాల్సింది చాలా ఉంది. ప్లీజ్ ప్లీజ్ నేనేం చెప్తున్నాను అంటే దయచేసి ఇలాంటి పిచ్చి పిచ్చి వాటి మీద ఫోకస్ చేసి మానేయండి. అనవసరమైన వాటి మీద ఫోకస్ చేసి మానేసి అసలైన వాటి మీద ఫోకస్ చేయండి. ఏ తల్లికైనా బాధనే ఉంటుంది. ఈవెన్ మనకే అనిపిస్తుంది, అరే నిజంగా అట్లా చేసిందా, నిజంగా అట్లా అయిపోయిందా, ఏం జరిగితే ఎందుకండి ఒక లైఫ్లో మనకెందుకు, అది పర్సనల్ లైఫ్. మీ మా దేశానికి సంబంధించింది ఏమన్నా ఉందా అందులో? ఎవరికి ఎవరికి ఏదైనా అయిందా అండి? దానివల్ల ఎవరైనా నష్టపోయిందా? ఎవరినైనా అమ్మాయిని హరాస్ అయిందా? ఏదైనా ఎవరిదైనా బాధపడ్డారా? ఏం కాలేదు. దాని మీద ఎందుకు ఇంత ఫోకస్ అవుతుందో నాకు అర్థమవుతలేదు. అనవసరమైన విషయాల మీద ఫోకస్ చేయడం ఎందుకు, ఇవన్నీ మాట్లాడుకోవడం ఎందుకు? దీన్ని ఇంత హైప్ చేసి ప్రతి ఫేస్బుక్లో అదే, ఫో ట్విట్టర్లలో అదే, యూట్యూబ్స్లలో అదే. ఏ pradeep ఏం చిన్న యాంకర్ అసలు, దాని తన మీద పడి మనం ఇంత హైప్ చేయాల్సిన అవసరమే లేదు అసలు. అది కాకుండా ఇంకా చాలా విషయాలు జరిగాయి చుట్టుముట్టు, దాన్ని అన్ని పక్కన పెట్టేసి దీన్నే హైలైట్ చేస్తున్నారు అసలు. మీడియా అంటే ఇవి ఆల్తు ఫాల్తు చూపించడమేనా అండి? ఏమైనా హైలైట్ వేరే మంచి వార్తలు కూడా ఏమైనా ప్రజలకు చెప్పేది ఏమైనా ఉందా లేదా? ప్రతి ఒక్కరికి చెప్తున్నా, ప్లీజ్ థింక్ వన్స్.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.